మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని ఆర్యవైశ్య భవనంలో మంగళవారం ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో సామూహిక పంచవటి నోములు నిర్వహించారు. ప్రతి సంక్రాంతి సందర్భంగా ఆర్యవైశ్య మహిళలు ప్రత్యేకంగా నోములు నిర్వహిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం మహిళా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సామూహికంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళలు హాజరయ్యారు. అమ్మవారికి పసుపు, కుంకుమ, నువ్వులు, గాజులు, దుస్తులు, నవధాన్యాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఒకరికి ఒకరు పసుపు కుంకుమ అందజేసుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో యనిశెట్టి శ్రీ వాణి అశోక్ గుప్తా, బొమ్మర్ల లావణ్య శేఖర్, గుండు శ్యామల సత్యనారాయణ, కొన్నూరి మౌలిక సతీష్, ఎర్రం మానస శ్రీనివాస్, వైశ్య సంఘం అధ్యక్షులు పబ్బ సత్యనారాయణ, మండల అధ్యక్షులు సూదం మల్లేశం, పట్టణ కార్యదర్శి పల్లెల రమేష్, కోశాధికారి గుండు సత్యనారాయణ, పిఆర్ఓ కాసం రాజు, కొత్త శ్రీనివాస్, చల్లటి సంతోష్, తోట శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
భగవానికి జై. ఈ వైశ్యభవనంలో ప్రతి సంవత్సరం ఎవరింట్లో వాళ్ళు సంక్రాంతి నోముకోవడం ఒక ఆనవాయితీ. కాకపోతే ఈసారి మహిళా విభాగం నుంచి అందరూ ఏకమై ఈ సంక్రాంతి నోము సామూహికంగా ఉమ్మడిగా చేసుకుందామనే ఉద్దేశంతో ఇక్కడ అన్ని రకాల చాలా రకరకాలైనటువంటి వస్తువులు తీసుకొచ్చి సామూహికంగా ఇక్కడ ఈ యొక్క సంక్రాంతి నోమును చేసుకోవడం జరుగుతుంది. వైశ్యభవనంలో చాలా దూరం నుంచి, చాలా గ్రామాల నుంచి మహిళలందరూ వచ్చి ఇక్కడ సామూహికంగా ఈ యొక్క సంక్రాంతి నోమును నోముకోవడం జరుగుతుంది. దీనివల్ల అందరికీ కూడా ఏంటంటే ఐకమత్యం అనేది పెరుగుతుంది. ఇంకో రకంగా ఏంటంటే అందరం ఒక దగ్గర చేసుకోవాలి, ఒకరికి ఒకరు పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చుకోవాలి అనేది ఒకటి యొక్క సంకల్పం కూడా మంచిదే. దీనివల్ల అందరికి కూడా మంచిగానే జరుగుతుంది. తర్వాత ఇప్పుడు ఇక్కడ అందరం సామూహికంగా నోముకున్న తర్వాత పసుపు కుంకుమ మిగతా ఇవన్నీ కూడా వాళ్ళు ఇవాళ ఇచ్చుకున్నా రేపు ఇచ్చుకున్నా ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇవాళ సంధ్యాకాలం అవుతుంది కనుక సాయంకాలం వరకు అందరూ వచ్చిన తర్వాత నోముకొని ఈ యొక్క ఈ వస్తువులను అన్నిటి కూడా ఇళ్లలో ఎట్లా నోముకుంటారో అదేవిధంగా అందరూ ఒక వరుస క్రమంలో వచ్చి నోముకుంటారు. దీనివల్ల లోకక్షేమము, సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి ఒక ఆలోచనతోని జరుగుతుందని చెప్పి ఆ కన్యకా పరమేశ్వరి మాత, నగరేశ్వర భగవాన్ వీళ్ళందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి ఆ భగవాన్ని ప్రార్థన చేస్తున్నాము. జై కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.